మా రైట్ సార్ సార్ నాకు అర్థమైంది.
జరిగేదానికి అవకాశాలు లేవు అని చెప్పేసి అనూష గారు, ఆంజనేయ రెడ్డి గారు చెప్తున్నారు.
నేను
యా చెప్పండి.
మా స్నేహితులు అడిగిన క్వశ్చన్కి వన్ బై వన్ ఆన్సర్ చెప్తాను సార్. ఫస్ట్ వండవల్లి అనుష గారు మా స్నేహితురాలు, ఆమె విఆర్ఎస్ గురించి మాట్లాడుతుంది సార్. అసలు విఆర్ఎస్ అంటే ఏంటంటే వాలంటరీ రిటైర్మెంట్ సర్వీస్.
ఓకే
అది ఎందుకు ఇస్తారంటే వినండి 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 అది ఎందుకంటే ఒక ఉద్యోగి
నేను అదే చెప్పాను నాగార్జున గారు.
చెప్పండి.
నేను జాబు చేయలేను, నేను ఇంతవరకు సర్వీస్ ఇచ్చాను, అది చాలు, ఇప్పుడు నేను రిటైర్మెంట్ అయ్యి వెళ్ళిపోతాను అని చెప్పి అప్లై చేస్తే దాన్ని వాలంటరీ రిటైర్మెంట్ సర్వీస్ అంటారు సార్. అది అప్లై చేసిన తర్వాత కంపెనీలో అతనుకున్న సేవింగ్స్ ఏమైనా ఉంటే అది తిరిగి ఇవ్వమని చెప్పి అర్థం సార్.
Scheme, voluntary retirement scheme.
ఇక్కడ first question first question Vizag steel plant అనేది government sector company. Remaining government sector ఏ సెక్టార్లో విఆర్ఎస్ ఇంట్రొడ్యూస్ చేయింది? ఓన్లీ వైజాగ్ స్టీల్లో ఎందుకు ఇంట్రొడ్యూస్ చేశారు? అసలు కంపెనీకి ఏం సంబంధం? ఒక ఎంప్లాయీ వాలంటీర్గా వెళ్ళిపోవాలంటే తన అప్లికేషన్ పెట్టుకుంటాడు, కంపెనీ ఇచ్చింది, అయిపోయింది.
సారీ సారీ ఆంజనేయ రెడ్డి గారు, మీరు మీరు చెప్పండి ఆంజనేయ రెడ్డి గారు, నాకు తెలిసి BRS అనేది ఏ సిస్టమ్ లో అయినా ఉండింది, even the government employees
మీరు ఎందుకు అరేంజ్ చేశారు? మీరు ఎందుకు అరేంజ్ చేశారు? ఏ గవర్నమెంట్ కంపెనీలో ఇప్పటివరకు మీరు ఇవ్వలా? ma'am ma'am మీరు ఏ గవర్నమెంట్
అర్జున్ గారు, ఇక్కడ విషయం ఏంటంటే విఆర్ఎస్ తీసుకోవాలి, విఆర్ఎస్ తీసుకోవాలి, బలవంతంగా మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోవాల్సిందని కూడా ఎక్కడ మేనేజ్మెంట్ చెప్పలేదు.
మీరు ఎలా చెప్తారు? మీకేం సంబంధం అండి? మీకేం సంబంధం?
కాకపోతే ఉన్నటువంటి పరిస్థితులు, ఒక్క నిమిషం,
అది జనరల్ రూల్, జనరల్ రూల్. ఏ ఎంప్లాయ్ అయినా సరే వెళ్ళిపోవాలంటే అతను ఇచ్చేసి వెళ్ళిపోతాడు. మీరు అరేంజ్ చేయాల్సిన అవసరం ఏంటి? అది మినిమం కామన్ సెన్స్ కదా, అది మీకు తెలియదా?
అది మీరు చెప్పేది లాభాల్లో ఉన్నటువంటి కంపెనీ, సజావుగా సాగుతూ ఉన్నటువంటి కంపెనీలకి మీరు చెప్పింది బాగుంది.
చెప్తాను సార్. బీజేపీ బీజేపీ పెద్దలకు కూడా ఆన్సర్ చెప్తా. ఇందాక మీరు అడిగిన క్వశ్చన్ అన్నిటికీ ఆన్సర్ రాసుకున్నా, వన్ బై వన్ ఆన్సర్ చెప్తా. నాకు ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు టైం ఇవ్వండి. Right sir.
చెప్పండి చెప్పండి, తొందరగా త్వరగా, నాలుగు నిమిషాలు మీకు ఇస్తా, చెప్పండి.
First prime minister sir, first prime minister Jawaharlal Nehru గారు కాడి నుంచి మొన్నటి ప్రైమ్ మినిస్టర్ ఆఖరి నరేంద్ర మోడీ గారి వరకు ఎంతమంది ప్రైమ్ మినిస్టర్లు ఏం చేశారో ఒక లిస్ట్ నేను రాసుకున్నాను ఈ గ్యాప్లో, ఒకసారి చెప్తాను సార్. గవర్నమెంట్లు అనేది నిజంగా సర్వీస్ ఓరియంటెడ్తోనే పనిచేయాలి, అది వందకు వంద శాతం కరెక్ట్, నేను ఒప్పుకుంటాను. కానీ గవర్నమెంట్ కం గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో ఇంతకుముందు పనిచేసిన ప్రైమ్ మినిస్టర్లు అందరూ వాళ్ళు ఒక్కొక్క సెక్టార్లో ఒక్కొక్క టైంలో ఏం చేశారంటే పబ్లిక్ సెక్టార్లో కొంత కొంత గవర్నమెంట్ మనీ ఇన్వెస్ట్మెంట్ పెట్టారు సార్. ఎందుకు ఈ ఇన్వెస్ట్మెంట్ పెట్టారంటే first reason first reason government run చేయడానికి ప్రజల దగ్గర నుంచి ట్యాక్సులు కలెక్ట్ చేయడం కరెక్ట్ కాదు, కొంత మేరకు మాత్రమే ట్యాక్స్ కలెక్ట్ చేయాలి, రిమైనింగ్ కొంత మనీ మనం సమకూర్చుకోవాలని చెప్పి కొన్ని పథకాల ద్వారా ఇంట్రొడ్యూస్ చేశారు సార్. అంటే మనీ రత్నాలు చెప్పి కొన్ని ఇంట్రొడ్యూస్ చేశారు సార్. ఏంటంటే Maharatna, Ravaratna, mini Ratna one, mini Ratna two అని చెప్పి కొన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చి వాటిల్లో గవర్నమెంటే కొంత డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేసి దాని ద్వారా కొన్ని బిజినెస్ చేయటం వల్ల గవర్నమెంట్కి రెవెన్యూ వచ్చింది. ఆ రెవెన్యూతో ప్రజలకు ఒక మంచి చేయొచ్చు అని చెప్పి ఇప్పుడు దాకా పనిచేసిన ప్రైమ్ మినిస్టర్లు అందరూ ఈ ఇది ఫాలో అవుతా చేసుకుంటూ వచ్చేసారు. ఇంక్లూడింగ్ ఇంక్లూడింగ్ వాజ్పేయి గారు కూడా చేశారు సార్. వన్ బై వన్ చెప్తాను. నెక్స్ట్ దీంట్లోనే సార్, ఎందుకంటే గవర్నమెంట్ కూడా కొంత మనీ కొన్ని కంపెనీలు స్టార్ట్ చేయడం వల్ల కాంపిటీషన్స్లో ప్రైవేట్ సెక్టర్ విపరీతంగా రేట్లు పెంచకుండా మనం కంట్రోల్ చేయొచ్చు, ప్లస్ పబ్లిక్ ఈ టైప్ కూడా మనం సర్వీస్ చేయొచ్చు అని చెప్పి ఈ రత్నాలు ఇంట్రొడ్యూస్ చేశారు సార్. అందులో భాగంగా Prime minister first prime minister Nehru గారు ముప్పై రెండు రత్నాలు ఇంట్రొడ్యూస్ చేస్తే, నెక్స్ట్ ఇందిరాగాంధీ గారు అరవై ఆరు రత్నాలు ఇంట్రొడ్యూస్ చేశారు సార్. నెక్స్ట్ మొరార్జీ దేశాయ్ గారు తొమ్మిది అయితే, రాజీవ్ గాంధీ గారు పదహారు సార్, విపి సింగ్ గారు రెండు, నెక్స్ట్ పివి మన తెలుగు బిడ్డ పివి నరసింహారావు నరసింహారావు గారు పద్నాలుగు చేస్తే, వాజ్పేయి గారు రా రాసుకునండి, వాజ్పేయి గారు పదిహేడు ఇంట్రొడ్యూస్ చేశారు సార్. ఆ తర్వాత మన్మోహన్ సింగ్ గారు ఏడు ఇంట్రొడ్యూస్ చేస్తే ఏడు ఇంట్రొడ్యూస్ చేస్తే దాదాపు ఇలా చెప్పుకుంటే పోతే ఇలాంటి రత్నాలు మనకి మూడు వందల మంది మూడు వందలు ఉన్నాయి సార్. ఇందులో మొదట మొట్టమొదటిసారిగా పబ్లిక్ సెక్టార్లో పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అమ్మటం స్టార్ట్ చేసింది ఎవరంటే వాజ్పేయి గారు సార్. అమ్మి ఎలా అమ్మారంటే ఉన్నాయి మొత్తం అమ్మలేదు సార్, జస్ట్ నామినల్ పోర్షన్ మాత్రమే అమ్మటం స్టార్ట్ చేశారు సార్. నామినల్ పోర్షన్ అమ్మడం ఆ తర్వాత మన్మోహన్ సింగ్ గారు చేశారు సార్. వాజ్పేయి గారు ఎన్ని అమ్మారంటే ఏడు కంపెనీలో ఉన్న కొంత పోర్షన్ ఆఫ్ the investment మాత్రమే అమ్మారు. ఆ తర్వాత వచ్చేసి మన్మోహన్ సింగ్ గారు మూడు కంపెనీల్లో ఉన్న కొంత పోర్షన్ ఇన్వెస్ట్మెంట్ మాత్రమే అమ్మ అమ్మారు సార్. అండర్లైన్ my words, కొంత పోర్షన్ ఎందుకు అంటున్నానంటే ఎందుకు అంటున్నానంటే కొంత పోర్షన్ అమ్మడం వల్ల రిమైన్ ఇంకా పోర్షన్ ఉంటుంది కాబట్టి ఆ కంపెనీల్లో గవర్నమెంట్కి ఇప్పటికీ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి కొంత పోర్షన్ మాత్రమే అమ్మారు సార్. అయితే ఇక్కడ ఒక కొటేషన్ నేను చెప్తాను సార్, మీరు బీజేపీ నాయకులు కానీ లేదంటే TDP Janasena గారు రాసుకోవచ్చు సార్. నరేంద్ర మోడీ గారు ఒక ప్రెస్ మీట్లో ఏం చెప్పారంటే, ఒక మీటింగ్లో ఎలక్షన్ ముందు ఒక మీటింగ్లో ఏం చెప్పారంటే, నేను ప్రశాంతంగా ఎలా నిద్రపోతాను, రాసుకునమ్మా, నేను ప్రశాంతంగా ఎలా నిద్రపోతాను, వాళ్ళు భారతదేశాన్ని అమ్ముతున్నారు. వాళ్ళంటే ఎవరు? Congress వాళ్ళ గురించి చెప్తున్నారండి. వాళ్ళు భారతదేశాన్ని అమ్ముతున్నారు, నేను నోరు మూసుకొని ఎలా ఉండగలను? నేను ఒట్టేసి చెప్తున్నా, దేశాన్ని అమ్మనివ్వను, దేశాన్ని అమ్మనివ్వనని ఒక డబ్బాలు కొట్టుకున్నా. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారు ఏం చేస్తారంటే, వచ్చిన తర్వాత ఎన్ని ఇన్వెస్ట్మెంట్లు పెట్టారంటే ఎన్ని ఇన్వెస్ట్మెంట్ పెట్టారంటే సున్నా, గుడ్డు గుండి సున్నా, గాడిద గుడ్డు ఎంత అవుతుందో అంత సైజు ఇన్వెస్ట్మెంట్ పెట్టారమ్మా. ఇప్పుడు దాకా మనం దాదాపు నరేంద్ర మోడీ గారు వంద పైన కంపెనీలు అమ్మడం స్టార్ట్ చేశారండి.
Okay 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 Nagarjuna గారు, ఎస్ ఎస్
వినండి వినండి సార్, ఇంకా చరిత్ర ఉంది. చరిత్ర సార్ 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 ఒక్క నిమిషం, నన్ను కదిలియద్దు, కదిలి ఇంకో రెండు నిమిషాలు, two minutes sir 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 చెప్తా చెప్తాను సార్.
నాగార్జున గారు పంతొమ్మిది వందల ఒక్క నిమిషం ఒక్క నిమిషం మనకు చరిత్ర అవసరం లేదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వా వినండి సార్, పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి సందర్భంలో వినండి సార్, పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వాతంత్రం వచ్చిన సందర్భంలో దేశాన్ని ఏ విధంగా స్వపరిపాలన చేసుకోవాలి అన్నప్పుడు ఈ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఏర్పాటు చేశారు. మీరు చెప్పిన రత్నాలు అలాగే నవరత్నాలు లాంటివన్నీ కూడా బయటకు వచ్చాయి. వాటిని డెవలప్ అయిన తర్వాత అమ్ముకోవడం కామన్. ఇప్పుడు నేను ఒక కంపెనీ పెట్టాను, కంపెనీలో నాకు లాభాలు వచ్చినప్పుడు అమ్ముకుంటూ పోతాను నేను.
సార్ మీకు కూడా మీకు కూడా నేను ఆన్సర్ చెప్తాను, వినండి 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 సార్ సార్ టైం ఇవ్వండి.
ఇదంతా కూడా బిజినెస్ లో ఉన్నటువంటి ఒక పార్ట్. దీన్ని తీసుకొచ్చి మీరు ఇక్కడ మాట్లాడు ఒక ఒక్క నిమిషం, అంటే ఏమంటే Subject మనకి ఇప్పుడు టైం అంటే ఎస్
We we have to give the sufficient time. మీరు Congress టైం ఇవ్వాలి.
యువ నాయకులు
ఎస్ మనకి ఇక్కడ
ఇంకొక
పాపం కాస్త
టైం ఏంటంటే
స్టేట్మెంట్ ఉంది సార్ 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 ఇంకొక స్టేట్మెంట్ ఉంది, ఆగండి
ఆవేశంగా ఉన్నారు కానీ నాగార్జున
విశాఖ స్టీల్ ప్లాంట్ పరిస్థితి
ఆగండి సార్.
స్ట్రైట్ క్వశ్చన్ సార్.
ఏంటి, ఈ రోజు విశాఖ
మీ ప్రభుత్వ
రెండు వేల I రెండు
స్టీల్ ప్లాంట్
ఆహా మీ మీ
వేల ఐదున సార్
పరిస్థితి ఏంటి, మీ
ప్రభుత్వం ఉంది, మీ
రాసుకోండి
డిమాండ్ ఏంటో చెప్పండి.
ప్రభుత్వం ఏదైతే చేసిందో అదే, ఒక్క నిమిషం, Congress ఏదైతే చేసిందో ఇప్పుడు అదే బీజేపీ చేయాలనో లేకపోతే ఎన్డీఏ చేయాలని మీరు ఎట్లా అనుకుంటున్నారు?
sir sir please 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 sir sir please please two minutes ఇవ్వండి. అనుష గారు అనుష గారు టూ మినిట్స్. అనుష గారు అనుష గారు రెండు నిమిషాలు టైం ఇవ్వండి.
నాకు అది అర్థం కాని విషయం.
అనూష గారు రెండు నిమిషాలు టైం ఇవ్వండి, టూ మినిట్స్ ఆగండి, మీ అందరికీ సమాధానం
మీ ప్రభుత్వం చేసిందే ఎన్డీఏ గవర్నమెంట్ చేయాలని మీరు ఎట్లా చెప్తారు?
నాగార్జున గారు వన్ మినిట్ లో కంక్లూడ్ చేయండి.
చెప్తాను. ఒక Congress పార్టీ లీడరే
నాగార్జున ఒక నిమిషం, ఒక
ఓకే ఓకే అనూష గారు,
మీకు సమాధానం
నిమిషం నాగార్జున గారు,
అనూష గారు ఆగండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్తాడు. రెండు వేల ఐదు
నాగార్జున నాగార్జున గారు
నాగార్జున గారు ఒక్క నిమిషం.
మార్క్ my
చరిత్ర చెప్తున్నారు,
మీ ప్రభుత్వం
statement.
వినండి ఒక్క నిమిషం ఆగండి.
చేసింది వేరే ప్రభుత్వాలు చేయాలి అనేది ఒక అది నియంతృత్వ
అనూష గారు ప్లీజ్, అనూష గారు,
Anusha Anusha గారు, అనుష గారు ఒక్క నిమిషం,
ధోరణి, అది
అనూష గారు,
అనుష గారు, అనుష గారు
నియంతృత్వ ధోరణి.
అనూష గారు ఒక్క నిమిషం,
ఒకటండి, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్
అయిపోలేదండి, అయిపో
అనూష గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఎక్కడ పెడితే ఎక్కడ పెడితే లాభాలు వస్తే వాళ్ళు అక్కడ పెట్టుకుంటారు.
రెండు వేల ఐదు జనవరి
నియంతృత్వ
అనూష
జూన్ ఇరవై
ధోరణిలో మాట్లాడు.
గారు ఒక్క నిమిషం.
ఆరో తారీఖున
నాగార్జున గారు వన్ మినిట్ లో చెప్పండి.
one minute sir, right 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 sir, right right చెప్తాను చెప్తాను సార్, సార్ చెప్తాను చెప్తా చెప్తాను సార్, సార్ చెప్తా చెప్తాను.
మీరు Visakha steel plant గురించి మాట్లాడండి sir, చరిత్ర చూసుకుంటే మనకు వన్ అవర్ సరిపోదు, ఇక్కడ చాలా మాట్లాడుకోవాలి. చెప్పండి.
ఒక స్టేట్ ఒక డేట్ రాసుకోమని చెప్పండి సార్ బీజేపీ పెద్దల్ని. Two thousand five June twenty six సండేనా అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రి మోడీ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు సార్. ప్రెస్ మీట్ పెట్టారు, ఏం చేసి ఏం చెప్పారంటే అప్పటికి జిఎస్పిసి అని చెప్పి, అంటే గుజరాత్ పెట్రోలియం కార్పొరేషన్ సంబంధించి ఒక సంస్థ ఉంది సార్, గవర్నమెంట్ సంస్థ. వాళ్ళంట మన ఏపీలో కృష్ణా గోదావరి రిజర్వ్ ఏరియాలో ఒక గ్యాస్ నిక్షేపాన్ని కనుగొన్నాం మేము ఇప్పటి వరకు. ఆ రోజు ఆయన చెప్పిన స్టేట్మెంటే నేను చెప్తున్నాను సార్, ఆయన చెప్పిన స్టేట్మెంట్ చెప్తున్నాను నేను. గోదావరి అండ్ కృష్ణా రివర్స్ మధ్య ఒక గ్యాస్ నిక్షేపం మేము కనుగొన్నాం. ఇప్పటి వరకు దేశం ఎనభై వేల కోట్ల గ్యాస్ని దిగుమతి చేసుకుంది. కానీ ఇప్పటి నుంచి భారతదేశానికి మేము అక్షరాల రెండు లక్షల పదహారు వేల కోట్లు గ్యాస్ని మేము ఇస్తామని చెప్పి ఆయన బయటకు వచ్చి ప్రెస్ మీట్ విపరీతంగా డబ్బాలు కొట్టుకుంటూ చెప్పారు సార్. తీరా చూస్తే పదిహేను సంవత్సరాల తర్వాత కాగ్ నివేదిక, Congress పార్టీ కాదు సార్, Congress పార్టీ కాదు, కాగ్ నివేదిక ఏం చెప్తుందంటే దాదాపు ఇరవై వేల కోట్లు, దాదాపు దాదాపు ఆ కార్పొరేషన్ ఇరవై వేల కోట్లు గవర్నమెంట్ పదహారు బ్యాంకుల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళు ఎంత ఎంత గ్యాస్ సప్లై చేస్తారంటే గుండి సున్నా సార్, గుండు సున్నా.
ఆంజనేయ రెడ్డి గారు, ఆంజనేయ రెడ్డి గారు, మరి నాగార్జున గారు, నాగార్జున గారు మాట్లాడుతున్నటువంటి విషయాన్ని పక్కన పెడితే, నాగార్జున గారు ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్. నాగార్జున గారు ఒక్క నిమిషం ప్లీజ్. మనకు డిబేట్ సజావుగా సాగాలి. ఇప్పుడు డిబేట్ సజావుగా సాగాలండి. ఒక్కసారి వినండి, ఒకసారి ప్రశ్న ఎలా ఉంటుందో ఒకసారి వినండి ప్లీజ్. నాగార్జున గారు వినండి ప్లీజ్. ఆంజనేయ రెడ్డి గారు, నాదొక స్ట్రైట్ క్వశ్చన్. నాగార్జున గారు ఏదో